ఏ చిన్న వ్యాపారం చేసినా ఫస్ట్ Current Account open చేసుకోండి.
అంతే.
Current Account open చేయాలంటే Firm రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అంతే కదా?
Firm రిజిస్ట్రేషన్ అనేది అంటే like like labour licence, M S M E certificate ఇవి తీసుకున్నా కానీ Current Account you open చేస్తారు సార్.
మొత్తానికి ఎలాగైనా బ్యాంకులో Current Account తీసుకొని దానికే ట్రాన్సాక్షన్ చేయాలి.
అంతే. బిజినెస్ అంటే Current Account sir.
అంతే.
బిజినెస్ నుంచి వచ్చిన ప్రాఫిట్స్‌ని యూజ్ చేసుకోవడానికి సేవింగ్స్ అకౌంట్ సార్.
సో అది ఎంత చిన్న వ్యాపారం అయినా, పొద్దున్నే పాల ప్యాకెట్లు వేసి డబ్బులు తీసుకున్నా Current Account పెట్టుకో, చెరుకు రసం అమ్మినా Current Account పెట్టుకో, చేపలు రోడ్డు పక్కన అమ్మినా Current Account పెట్టుకో.
చిన్నదైనా, పెద్దదైనా. అంతే. అంతే. ఏదైనా బిజినెసే కదా సార్. అది బిజినెస్ కాదంటారా చెప్పండి?
కానీ ఎక్కడ ఈ నాలెడ్జ్ ఎక్కడ ఉంటుంది? మీరు ఇప్పుడు U P I is the major culprit వీటన్నిటికి. యూపీఐ నుంచి అన్ని ట్రాక్ చేస్తారు, మీకు మాకు వచ్చిందే కనపడుతుంది, ఖర్చులు కనపడవు. ఈయన ఏటీఎం నుంచి డ్రా చేసి ఖర్చు పెట్టేస్తాడు, అదంతా ఇన్కమ్ లో చూపించేస్తున్నారు. అందుకే బెంగళూరులో అంతా అది వచ్చేసింది, అపోజిషన్ వచ్చింది, బ్యాన్ యూపీఐ దాకా వెళ్ళింది.
అదే సార్. ఇ ఇది సగం ఆహ్, ల్యాక్ ఆఫ్ అవేర్‌నెస్ సార్. ఇప్పుడు ఇప్పుడు సార్ ఒకటి సార్, అవేర్‌నెస్ ఎప్పుడొస్తది? ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత <laughs> జనాలు కళ్ళు తెరుస్తాయి కదా!
ఆ.
ఆ దెబ్బ అనుకోని, ఆ దెబ్బ ఇంకోసారి మనకు తగలకూడదనుకుంటే మనం సేఫ్ ఉంటాం అంతే.